బ్రేకింగ్ చూస్తున్నాం. hydra చర్యలతో కబ్జారాయుల గుండెల్లో దడ పుడుతోంది. ఇప్పటి వరకు 44 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కాపాడారు hydra అధికారులు. కబ్జాల నుంచి ప్రభుత్వ చెరువు భూములను విముక్తి చేసేందుకు hydra దూకుడుగా వ్యవహరిస్తుండటంతో బుల్డోజర్లు ఎటువైపు నుంచి ఎటు దూసుకొస్తాయోనని టెన్షన్లో పడ్డారు కబ్జాదారులు. ఇప్పటికే పల్లంరాజు సోదరుడి స్పోర్ట్స్ కాంప్లెక్స్ n convention కూల్చేసిన అధికారులు అనురాగ్ యూనివర్సిటీ భవనాల అక్రమ నిర్మాణాలపై చర్యలకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. వచ్చే వారం పెద్ద ఎత్తున కూల్చివేతలకు అవకాశం ఉన్నట్లు అధికారులు స్పష్టం చేస్తున్నారు. మరోవైపు అక్రమ నిర్మాణాలకు గతంలో అనుమతులిచ్చిన అధికారులపైన hydra చర్యలకు ఉపక్రమిస్తున్నట్లు తెలుస్తోంది. hydra చర్యలతో కబ్జారాయుల గుండెల్లో దడ పుడుతోంది. ఇప్పటి వరకు 44 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కాపాడారు hydra అధికారులు. కబ్జాల నుంచి ప్రభుత్వ చెరువు భూములను విముక్తి చేసేందుకు hydra దూకుడుగా వ్యవహరిస్తోంది. బుల్డోజర్లు ఎటువైపు నుంచి ఎటు దూసుకొస్తాయనున్న టెన్షన్లో పడ్డారు కబ్జాదారులు. ఇప్పటికే పల్లంరాజు సోదరుడి స్పోర్ట్స్ కాంప్లెక్స్ n convention ను కూల్చివేసిన అధికారులు అనురాగ్ యూనివర్సిటీ భవనాల అక్రమ నిర్మాణాలపై చర్యలకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. వచ్చే వారం పెద్ద ఎత్తున కూల్చివేతలకు అవకాశం ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. మరోవైపు అక్రమ నిర్మాణాలకు గతంలో అనుమతులిచ్చిన అధికారులపైన hydra చర్యలకు ఉపక్రమిస్తున్నట్లు తెలుస్తోంది. hydra యాక్షన్ ప్లాన్ కు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే, చూస్తున్నాం hydra అనుకున్నట్టుగానే దూకుడుగా వ్యవహరిస్తుంది. అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తూ దూసుకుపోతుంది hydra. ఓవరాల్ గా అప్డేట్స్ ఏంటి అంటే మరో వారం రోజుల్లో మరిన్ని కూల్చివేతలకు కూడా రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
వంశీ, hydra దెబ్బకు రియాల్టర్ ఎవరైతే కబ్జా రాయలు ఉన్నారో వాళ్ళు హడలెత్తిపోతున్నారు. ముఖ్యంగా నిన్న n convention ఏదైతే కూల్చేసిన ఘటనలో కూల్చేసిన తర్వాత అందరూ కూడా అయోమయంలో పడ్డారు. ఇప్పటి వరకు కూడా కేవలం కొంతమంది వరకు మాత్రమే ఈ hydra కూల్చివేతలు చేస్తుంది కాబట్టి మనం సేఫ్ జోన్ లో ఉన్నామనే భ్రమల్లో చాలా మంది కబ్జా రాయలు అయితే ఉన్నారు. కానీ మొన్న n convention కూల్చివేసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా రైళ్లు అయితే పరిగెడుతున్నాయని చెప్పాలి. మరోవైపు hydra కూడా ఏమాత్రం ఎవరికి బెదరకుండా తమ పని తాము చేసుకుపోతున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నింటినీ కూడా దాదాపుగా నెల రోజులుగా ఎన్ని కబ్జాలకు సంబంధించిన కూల్చివేతలు జరిగాయి, ఎంత మేరకు ప్రభుత్వ భూమిని కాపాడగలిగాం, ఈ వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వానికైతే ఇవ్వడం జరిగింది. మొత్తం 44 ఎకరాల భూమిని ఇప్పటివరకు కూడా కాపాడినట్టు, మొత్తం కబ్జా రాయల చెర నుంచి విడిపించినట్టయితే ప్రభుత్వానికి అయితే నివేదికను ఇవ్వడం జరిగింది. మరోవైపు చాలా మంది కబ్జారాలు ఎవరైతే మొన్న n convention సంబంధించిన నాగార్జున హైకోర్టుకు వెళ్లి స్టే అయితే తెచ్చుకోవడం జరిగిందో అదే తరహాలో స్టే తెచ్చుకోవడానికి లాయర్ల చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. లాయర్లకి సంబంధించి అంటే ఏదైతే ఈ భూమికి సంబంధించి మొత్తం ఇటు హెచ్ఎండిఏ కావచ్చు, అటు జిహెచ్ఎంసీ నుంచి అనుమతులు తమకు ఉన్నాయంటూ కూడా లాయర్ల వద్దకు వెళ్లి వాటిని చూపించి స్టే తెచ్చుకునే ప్రయత్నాన్ని అయితే చేస్తున్నారు. మరోవైపు ఇప్పటికే దాదాపుగా అన్ని చోట్ల నుంచి అంటే గ్రేటర్ పరిధిలోని ఏవైతే చెరువులు కావచ్చు, పార్కులు కావచ్చు, దానికి సంబంధించిన మొత్తం డేటా అంతా కూడా ఇప్పటికే hydra అయితే తీసుకురావడం జరిగింది. ప్రతిరోజు కూడా దాదాపు 60 నుంచి 80 కాల్స్ హైడ్రాకు వస్తుండడంతో వాటికి సంబంధించిన పూర్తి వివరాలన్నింటినీ కూడా తెప్పించుకోవడం జరుగుతుంది. ఆ వివరాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా కూడా క్రోడీకరించుకుని ఎగ్జాక్ట్ గా అక్కడ కబ్జాకి జరిగింది అని డీటెయిల్ గా తెలిస్తే మాత్రం వాటిని కూల్చివేయడానికి అయితే రంగం సిద్ధం చేసుకోవడం జరిగింది. మరోవైపు ఇటు అనురాగ్ యూనివర్సిటీ ఏదైతుందో అక్కడ కూడా ఇరిగేషన్ అధికారులు ఒక సర్వే రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. కొంతమేర అది కూడా బఫర్ జోన్ లో కబ్జా గురైనట్టయితే వాళ్ళు ఇరిగేషన్ అధికారులు అయితే రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే ఏదైతే hydra కూడా పూర్తి స్థాయిలో అనురాగ్ యూనివర్సిటీని కూల్చేందుకైతే సిద్ధమవుతున్నారు. అయితే ఇప్పటికే అనురాగ్ యూనివర్సిటీ కూడా యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు హైకోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. ఇక దానికి సంబంధించిన హైకోర్టును ఆశ్రయించారు. కానీ ఇప్పటివరకు కూడా హైకోర్టు నుంచి ఎలాంటి ఉత్తర్వులు కానీ ఏది రాలేదు. కాబట్టి దీనికి సంబంధించి మరొక 2 రోజుల్లో అనురాగ్ యూనివర్సిటీ మీద కూడా చర్యలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రాబోయే వారం రోజుల్లో పెద్ద ఎత్తున కూల్చివేతలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వంశీ,
ఆర్కే, నిన్న ఒక సభలో సీఎం కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వంలో ఉన్న పెద్దలైనా సరే, ప్రభుత్వాన్ని ప్రభావితం చేసే పెద్దలైనా సరే hydra ఎట్టి పరిస్థితుల్లోనూ రాజకీయ కక్షలు, రాజకీయ ప్రేరేపిత చర్యలకు ఉపక్రమించదు, భావితరాల భవిష్యత్తు కోసమే ఇటువంటి చర్యలు చేపడుతుందని చెప్పి కీలక వ్యాఖ్యలు చేశారు. సో దీనిపై ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది? దీంతో ఇంకా hydra ముందుకు దూసుకెళ్లే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా వంశీ, వాస్తవానికి hydra ఏర్పాటు చేసిన రోజే సీఎం రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పారు, hydra మీద ఏ ఒక్కరు కూడా ప్రభావితం చేయరు, ఏ ఒక్కరు ప్రభావితం చేసినా ప్రభావితం అవసరం లేదు అంటూ కూడా రంగనాథ్ ఉద్దేశించి అయితే ఆయన చెప్పడం జరిగింది. అందుకే సిన్సియర్ ఆఫీసర్ గా ఉన్న రంగనాథ్ని ఈ పోస్ట్ కి ఎంపిక చేసామంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. నిన్న సభలో మాట్లాడుతూ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. రాబోయే రోజుల్లో హైదరాబాద్ ను కాపాడుకోవాలంటే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. ముఖ్యంగా ఈ చెరువులు ఎవరైతే కబ్జా చేస్తున్నారో వాళ్ళ పట్ల కఠినంగానే వ్యవహరిస్తాం. అది అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులున్నా అదే సమయంలో అధికార పార్టీని స్వయంగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులున్నా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేదు లేదు. అన్ని అక్రమ కట్టడాలను కూడా కూల్చివేస్తాం. అది దశల వారీగా జరుగుతుంది. అందులో రాజకీయాలకు సంబంధించి ఏమాత్రం వెళ్ళట్లేదు, మేము ఏ రాజకీయ పార్టీని టార్గెట్ చేయట్లేదు అనే విషయాన్ని చాలా సూటిగా చెప్పడం జరిగింది. మరోవైపు ఇటు కబ్జాలని కూలగొట్టడం పట్ల మాత్రం ఖచ్చితంగా ప్రజల నుంచి హర్షాతిరేకాలు వ్యతిరేకమవుతున్నాయి. ఎందుకంటే మొన్న n convention కూల్చివేసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా hydra మీద మరింత నమ్మకం పెరిగింది. ఎందుకంటే ఇప్పటికే ఎంఐఎం పార్టీ ఓల్డ్ సిటీకి వెళ్లి కరెంటు బిల్లు వసూలు చేయడమే చాలా గగనమవుతున్న పరిస్థితుల్లో స్వయంగా ఒక ఎమ్మెల్యేకి సంబంధించింది, అలాగే ఒక కార్పొరేటర్కి సంబంధించిన బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా కూడా నిలమట్టం చేయడం జరిగింది. అక్కడ ఎలాంటి ఇష్యూస్ కూడా తలెత్తకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. అలాగే n convention ఇష్యూ దాదాపుగా 12 ఏళ్ళుగా కూడా నలుగుతోంది. అయినప్పటికీ కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా దాన్ని కూడా కూల్చివేయడం అయితే జరిగింది.
రైట్,
Vamshi.
thank you RK.